అందరికీ నమస్కారం అండి. Devotional voice by Venkat Reddy ఈ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఈ ఛానల్లో ఐదో వీడియోగా, ఐదో సాంగుగా భోలా శంకరుడి యొక్క సాంగ్ పాడుకుందాం. ఇది ఎంతో ఉర్రూతలూగించే సాంగు. ఈ సాంగ్ లిరిక్స్ వచ్చేసి మనమేం కాదు, క్రెడిట్ అమూల్య డీజే సాంగ్స్ అని చెప్పి ఛానల్ ఉంది కదా, అమూల్య మీడియా వారిది, దానిలోని వాళ్ళది సాంగ్, క్రెడిట్ వాళ్ళకి ఇస్తాను. ఇప్పుడు ఈ పాట పాడుకుందాం. జడలు కట్టిన జంగమయ్యా జగమంతా నీదే కదా మాయా, మూడు కన్నులున్నా శివుడా మముజూడరావా. జడలు కట్టిన జంగమయ్య దేవారావా జగమంతా నీదే కదా మాయా. జడలు కట్టిన జంగమయ్య దేవారావా జగమంతా నీదే కదా మాయా. జంగమయ్య దేవా జంగమయ్య, జంగమయ్య దేవా జంగమయ్య, జడలు కట్టిన జంగమయ్య దేవారావా జగమంతా నీదే కదా మాయా. ముక్కంటి ఈసుడవు ముల్లోక పూజ్యుడవు, ముక్కంటి ఈసుడవు ముల్లోక పూజ్యుడవు, ముక్కోటి దేవతల మూలమే నీవయ్యా, ముక్కోటి దేవతల మూలమే నీవయ్యా. మునులు సురులంతా నిన్ను కొలిచారే జగమంతా, మునులు సురులంతా నిన్ను కొలిచేరే జగమంతా. హరుం హర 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 హరోం హర, హరోం హర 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 హరోం హర. జడలు కట్టిన జంగమయ్య దేవారావా జగమంతా నీదే కాదా మాయ్యా. జడలు కట్టిన జంగమయ్య దేవారావా జగమంతా నీదే కాదా మాయ్యా. గలగల పారే గంగను జడలో నా దాల్చినవా, గలగల పారే గంగను జడలో నా దాల్చినవా. అర్ధభాగం సతికిచ్చిన అర్ధనారీశ్వరుడా, అర్ధభాగం సతికిచ్చిన అర్ధనారీశ్వరుడా. గొంతులో గరళాన్ని దాల్చిన గరళ కంఠుడవయ్యా, గొంతులో గరళాన్ని దాల్చిన గరళ కంఠుడవయ్యా. హరోం హర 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 హరోం హర, హరోం హర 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 హరోం హర. జడలు కట్టిన జంగమయ్య దేవారావా జగమంతా నీదే కాదా మాయా.
చంద్రుని కొప్పున నిలిపిన చంద్రమౌళీసునవు, చంద్రుని కొప్పున నిలిపిన చంద్రమౌళీసునవు, నంది వాహనమెక్కిన నాగాభరణుడావు, నంది వాహనమెక్కిన నాగాభరణుడావు, పులి చర్మదారుడవో శ్మశాన సంచారుడవో, పులి చర్మదారుడవో శ్మశాన సంచారుడవో. హరుం హర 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 హరుం హర హరుం హర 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 హరుం హర. జడలు కట్టిన జంగమయ్య దేవారావా, జగమంతా నీదే కాదా మాయ. జడలు కట్టిన జంగమయ్య దేవారావా, జగమంతా నీదే కాదా మాయ. అడిగిన వరమిచ్చేటి బోలా శంకరుడావు, అడిగిన వరమిచ్చేటి బోలా శంకరుడావు, అందరినీ ఆదుకునే అనాథనాథుడవు, అందరినీ ఆదుకునే అనాథనాథుడవు, లింగ స్వరూపుడవో జ్యోతిర్లింగాల దేవుడవో, లింగ స్వరూపుడవో జ్యోతిర్లింగాల దేవుడవో. హరుం హర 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 హరుం హర హరుం హర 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 హరుం హర హరుం హర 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 హరుం హర. జడలు కట్టిన జంగమయ్య దేవారావా, జగమంతా నీదే కాదా మాయా. జడలు కట్టిన జంగమయ్య దేవారావా, జగమంతా నీదే కాదా మాయా. Thank you.